మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులను ఉర్రూతలూగించిన సీరియల్ కార్తీక దీపం. అంతటి సూపర్ హిట్ అయిన కార్తీక దీపంకి పార్ట్ టూగా కార్తీక దీపం ఇది నవ వసంతం సీరియల్ని మొదలుపెట్టిన సంగతి తెలిసిందే. ఇప్పటి వరకు టెలికాస్ట్ అయిన ఎపిసోడ్స్ పర్వాలేదు అనిపించేలా ఉన్నాయి. అయితే ఈ సీరియల్లో ఒకే ఒక చైల్డ్ ఆర్టిస్ట్ ఉంది. ఆ పాప పేరు చైత్రలక్ష్మి. దీపకి కూతురుగా ఈ సీరియల్లో యాక్ట్ చేస్తోంది. ఇంతకు ముందు కూడా రాధకు నువ్వేరా ప్రాణం సీరియల్లో కూడా యాక్ట్ చేసి మంచి మార్కులు కొట్టేసింది. ఈ పాప ఇన్స్టాలో కూడా బాగా ఫేమస్ అయింది. ఒక యాంకర్ నువ్వు చికెన్ తింటావా అంటే మేము బేపనోళ్ళం అంటూ ముద్దుగా చెప్పిన మాటలు బాగా ట్రెండ్ అయ్యాయి. అయితే చైత్ర అమ్మా నాన్న గురించి తెలిస్తే మాత్రం ఒక్కింత బాధగా అనిపిస్తుంది. తన తల్లికి తండ్రికి అస్సలు మాటలు రావట. ఏం మాట్లాడాలి అన్నా కూడా సైగలతోనే చెప్పాలి అంటుంది చైత్ర. మరి నీకు సైగలు ఎవరు నేర్పించారు అంటే తన అమ్మమ్మ నేర్పించినట్లుగా చెప్పింది. తన అమ్మా నాన్నకు మాటలు రాకపోవడం తనకు ఎంత బాధను కలిగిస్తుందో తన మాటలు వింటే అర్థమవుతోంది. ఇంత చిన్న వయసులోనే చాలా బాధని మోస్తోంది చైత్ర. తను గుడికి వెళ్ళినప్పుడు కూడా తన అమ్మకి నాన్నకి మాటలు రావాలి అనే దేవుణ్ణి ప్రార్థిస్తుందట చైత్ర. ఇవన్నీ వింటే ఇంత చిన్న వయసులోనే పాపకి దేవుడు ఎంత ధైర్యం మంచితనం ఇచ్చాడో అనిపిస్తుంది. ఈ న్యూస్ తెలిసిన నెటిజన్లు మాత్రం so proud of you Chaitra అంటూ కామెంట్స్ పెడుతున్నారు.